రచన, గానం జక్కి నాగేశ్వర్, దాశరథి చిన్నగూడూరు.
గుర్తుంచుకుంటము గురువులు మిమ్ము, గుండెలో గుడి కట్టుకుంటము గురువులు మీకు. గుర్తుంచుకుంటము గురువులు మిమ్ము, గుండెలో గుడి కట్టుకుంటము గురువులు మీకు. హృదయాన్ని తట్టి లేపిన ఉపాధ్యాయులన్ మరువం, హృదయాన్ని తట్టి లేపిన ఉపాధ్యాయులన్ మరువం. ఉన్నతునిగా తీర్చిదిద్దెటి అగుపడనారాధ్యులు మీరు. గుర్తుంచుకుంటము గురువులు మిమ్ము, గుండెలో గుడి కట్టుకుంటము గురువులు మీకు. దాశరథి పురిటి గడ్డపై పుట్టినట్టి మన శ్రీను సారు, ఆటపాటలతో అలరించే మా శ్రీను సారు ఇంగ్లీషు ఇష్టము. దాశరథి పురిటి గడ్డపై పుట్టినట్టి మన శ్రీను సారు, ఆటపాటలతో అలరించే మా శ్రీను సారు ఇంగ్లీషు ఇష్టము. నెల్లికుదురులోని రావిరాలలో జన్మించిన మణిరత్నం మీరు. నెల్లికుదురులోని రావిరాలలో జన్మించిన మణిరత్నం మీరు. భౌతిక శాస్త్రము బోధించే మా మల్లికు సారు మాటలు మరువము. గుర్తుంచుకుంటము గురువులు మిమ్ము, గుండెలో గుడి కట్టుకుంటము గురువులు మీకు. ఆటలు పాటలు డ్యాన్సులతో అనునిత్యం అనురాగం పంచుతూ బయో సైన్సును బోధించే మా సునీత మేడంని మరువము మేము. ఆటలు పాటలు డ్యాన్సులతో అనునిత్యం అనురాగం పంచుతూ బయో సైన్సుని బోధించే మా సునీత మేడంని మరువము మేము. పోటీ పరీక్షల మేటి అయినట్టి గీటు రాయిరా గణిత శాస్త్రము. పోటీ పరీక్షల మేటి అయినట్టి గీటు రాయిరా గణిత శాస్త్రము. గణిత శాస్త్రమును బోధించే మా పల్లవి మేడం పలుకులు మరువం. గుర్తుంచుకుంటము గురువులు మిమ్ము, గుండెలో గుడి కట్టుకుంటము గురువులు మీకు. మన దేశమంతటా తిరగాలంటే నేర్చుకోవాలి హిందీ భాషను. హిందీ భాషను బోధించే మా శంకరు సారు గ్లామరు మరువం. మన దేశమంతటా తిరగాలంటే నేర్చుకోవాలి హిందీ భాషను. హిందీ భాషను బోధించే మా శంకరు సారు గ్లామరు మరువం. ఎదుటి వారిని నొప్పించని వెంకటేశ్వర్లు సారును మరువం, ఎదుటి వారిని నొప్పించని వెంకటేశ్వర్లు సారును మరువం, లక్ష్యం మరువద్దని చెప్పే లక్ష్మారెడ్డి సారును మరువం. గుర్తుంచుకుంటము గురువులు మిమ్ము, గుండెలో గుడి కట్టుకుంటము గురువులు మీకు. హృదయాన్ని తట్టి లేపిన ఉపాధ్యాయులన్ మరువం, హృదయాన్ని తట్టి లేపిన ఉపాధ్యాయులన్ మరువం, ఉన్నతునిగా తీర్చిదిద్దెటి అగుపడనారాధ్యులు మీరు. గుర్తుంచుకుంటము గురువులు మిమ్ము, గుండెలో గుడి కట్టుకుంటము గురువులు మీకు, గుండెలో గుడి కట్టుకుంటము గురువులు మీకు.
Please subscribe JNR channel MHBD. Thank you.